భారత రాష్ట్రపతి ద్రౌపది ముర్ము రాష్ట్రపతి భవన్లో యూరోపియన్ కౌన్సిల్ అధ్యక్షుడు HE Antonio Costa మరియు యూరోపియన్ కమిషన్ అధ్యక్షులు HE Ursula van der లేయన్ను స్వాగతించారు. వారి గౌరవార్థం రాష్ట్రపతి విందును కూడా ఏర్పాటు చేశారు. యూరోపియన్ యూనియన్ నాయకులకు స్వాగతిస్తూ, భారతదేశ గణతంత్ర దినోత్సవ వేడుకల్లో యూరోపియన్ యూనియన్ తొలిసారిగా పాల్గొనడాన్ని గుర్తు చేసే గణతంత్ర దినోత్సవంలో వారు ముఖ్య అతిథులుగా ఉండడం ప్రత్యేక ప్రాముఖ్యతను కలిగి ఉందని, ఇది మనం ఒకరిపై ఒకరు ఉంచుకున్న నమ్మకాన్ని ప్రతిబింబిస్తుందని పేర్కొన్నారు. భారతదేశం మరియు యూరప్ సమకాలీన ప్రయోజనాల ద్వారా మాత్రమే కాకుండా ప్రజాస్వామ్యం మరియు బహిరంగ మార్కెట్ ఆర్థిక వ్యవస్థ వంటి ఉమ్మడి విలువల ద్వారా కూడా అనుసంధానించబడి ఉన్నాయని రాష్ట్రపతి అన్నారు. వేగంగా మారుతున్న ప్రపంచ వాతావరణంలో ఈ సూత్రాలు మనల్ని నడిపిస్తున్నాయి. గత 2 దశాబ్దాలుగా భారతదేశం యూరోపియన్ యూనియన్ వ్యూహాత్మక భాగస్వామ్యం అసాధారణంగా బలంగా పెరిగిందని అన్నారు.